మీదకి పడిపోయింది. ఆ పక్షి ఎగురుదాం అనుకున్న పక్షి కాస్త చచ్చిపోయింది నీళ్ళలో పడి. ఈరోజు చాలా మంది మనం కూడా అదే పరిస్థితులలో ఉంటున్నాం. మనము క్షణికమైన సంతోషాల కోసం, చూడండి, ఆ కొద్దిపాటి ఆహారం కోసం ఆ పక్షి పశువుని అంతటిని తింటదా అండి? అది పిచ్చి కాకపోతే ఇంత తింటది, మా అంటే దాంట్లో ఇంత మాంసం తింటే ఎక్కువ కదా, ఇంతో ఇంతనో ఆ ఇంత దానికి అది ఏం చేసింది? ఆ కొద్దిసేపు ఆనందం కోసము ప్రాణాల మీదకి తెచ్చింది. ఈరోజు మనం కూడా క్షణిక మాత్రం సంతోషాల కోసం, క్షణిక మాత్రం లాభాల కోసము మనం కూడా ఏమైపోతున్నాము? అపవాది చేతిలోకి వెళ్ళిపోతున్నాం. మనం ఏమనుకుంటున్నాం అంటే, ఏం కాదులే, నేను మళ్ళా ప్రార్థన చేస్తే నా దేవుడు ఉంటాడు, నన్ను రక్షిస్తాడు. లేదండి, పొరపాటు పడకండి. నేను మాటి మాటికి చెప్పిన కదా, మళ్ళీ తప్పిపోయిన కుమారుడు మళ్ళీ బైబిల్ గ్రంథంలో వాడు రెండో మారు తప్పిపోయెను, తండ్రి మళ్ళీ వాడిని తిరిగి తీసుకొచ్చి ఆహ్వానించెను, విందు చేసెనని లేదు. ఒకటేసారండి, నీ పాప క్షమాపణ కూడా నువ్వు పదే పదే ప్రతి వారం నువ్వు చేసేది చేసుకుంటూ నువ్వు మళ్ళీ దేవుని మందిరానికి వచ్చి నేను దేవుని దగ్గర క్షమాపణ అడుగుతా అంటే ఇవ్వడండి. You are out of syllabus అని కొట్టివేస్తాడు. ఎగ్జామ్లో చూడండి, అవుట్ ఆఫ్ సిలబస్ వస్తే దాన్ని కౌంట్లోకి తీసుకోరు. దేవుని యొక్క రాజ్యంలో నిన్ను నన్ను.